ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నిడదాని కంటిన్యూషన్ అండి. స్థావరాలు, క్రిములు, పక్షులు, పశువులు, మనుషులు, వారిలో ధార్మికులు, చివరికి దేవతలు కూడా యథాప్రకారంగా యథాక్రమంగా 4 రకాల శరీరాలను ధరించి ఏ 1000 మార్లో వాటిని త్యజించడం జరుగుతుంది. ఏ పుణ్యకర్మ ప్రభావం వలనో ఒక ఆత్మ మానవ యోనిలో పడుతుంది. 84 లక్షల యోనుల్లో ఒక్క మానవ యోనిలోనో పడినటువంటి జీవాత్మకే తత్వజ్ఞానం లభించే అవకాశం ఉంటుంది. ఇది మోక్షానికి సోపానం. సో నేను మనం ఏం మాట్లాడుకున్నాం, ఒక మనిషి మనిషిగా అంటే ఒక మనిషి మనిషిగా పుట్టాడు, ఓకే, then నీకు మరుజన్మ లేకుండా ఉండాలంటే ద బెస్ట్లో నువ్వు బతకాలి. అలా కాబట్టి రెగ్యులర్గా బతుకుతాను అంటే ఈ మానవ జన్మలో ఏదైనా మంచి చేసుకుంటే మరలా మనిషిగా పుడతావు. అద్భుతం కనుక నువ్వు కనుక చేయగలిగి ఉంటే, దాన ధర్మాలు the best వేలో దైవ చింతన లైక్ ఇలా ఉంటే మోక్షం వచ్చింది, నీకు మరలా జన్మ అనేది ఉండదు. నువ్వు పాపాలు చేస్తేనో ఇంకా చెత్త పనులు చేస్తే ఈ 84 లక్షల ప్రాణులలో ప్రాణి జాతులలో ఏదో దానిలో పడిపోతావు. దానివల్ల మరలా నీకు ఇంకా పుట్టుక మరణం పుట్టుక మరణం కంటిన్యూ అవుతాయి అని మాట్లాడుకున్నాం కదా. ఈరోజు ఏమంటున్నారంటే, మనం గతంలో చెప్పుకున్నాం, ఈ 84 లక్షల జాతులు ఏవైతే ఉన్నాయో, ప్రాణులు ఏవైతే ఉన్నాయో, ప్రాణి జాతులు, దాన్ని 4గా డివైడ్ చేసి మాట్లాడుకున్నాం కదా. వీటిల్లోనే పుడతారు చస్తారు, పుడతారు చస్తూ ఉంటారు. అయితే వీటిల్లో అన్నింటిలో కూడా అత్యుత్తమమైనది ఏంటి? మానవ జన్మ. సో మనిషి గర్భాన అంటే స్త్రీ గర్భాన నువ్వు అందులోకి వెళ్ళి, that means దైవ కార్యక్రమం ద్వారానే కాబట్టి అంతా కూడా, then నువ్వు బయటకు వచ్చి ఉన్నావు, ఓకే. ఆ తర్వాత నువ్వేం చేయాలి? The best మానవ జన్మ. ఆ మానవ జన్మలో కూడా ఏంటి? తత్వజ్ఞానం. ఆ తత్వజ్ఞానం అనేది మనిషిగా పుట్టిన వాళ్ళకి మాత్రమే తెలిసిద్దంట. మిగతా ఏ ప్రాణిలో పుట్టినా ఆ ప్రాణులు మరలా మరలా పుడుతూనే ఉంటే చస్తూనే ఉంటాయి. మళ్ళీ ఆ ప్రాణులు ఏదైనా మంచి చేస్తుంటే మనిషిగా పుట్టే అవకాశం ఉండొచ్చు. బట్ మనిషిగా పుట్టారు అంటే వీళ్ళక్కలకే తత్వజ్ఞానం అనేది తెలుసుకోగలుగుతారు. అటువంటి తత్వజ్ఞానం నువ్వు తెలుసుకున్నప్పుడు అది మోక్షానికి సోపానమే. ఇంకేదో నీకు మోక్షం లభించినట్టే. నువ్వు తెలుసుకోలేదు, యథావిధిగా పుట్టాము పోయాంరా అన్నట్టుకుంటే పుడుతూనే ఉంటావు పోతూనే ఉంటావు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో దయచేసి ఏంటి, ఎవరికైనా కానీ ఎన్ని జన్మలైనా కావచ్చు కాక పుడతారు పోతారు, బట్ మానవ జన్మలో పుట్టినప్పుడు మాత్రమే నువ్వు మరుజన్మ లేకుండా ఉండే విధంగా నువ్వు తత్వజ్ఞానాన్ని సంపాదించగలగాలి. అప్పుడు మోక్షానికి మార్గం నీకు తెలిసిద్ది. ఆ మోక్షానికి మార్గం తెలిసినప్పుడు నువ్వు ఆ రకంగా అడుగులు వేసినప్పుడు ఇక నీకు మరుజన్మ అనేది ఉండదు, మోక్షం సాధించేస్తావు అనమాట. సోపాన భూతం మోక్షస్య మానుష్యం ప్రాప్య దుర్లభం. సో మనుషులకు మాత్రమే అది సాధ్యరా బాబు అని చెప్తూ ఉన్నారు. ఈ దుర్లభ యోనిలో జనించి కూడా తనను తాను ఉద్ధరించుకోలేనటువంటి జీవుని కన్నా ఈ జగత్తులో మూర్ఖుడు ఎవడుంటాడు? సో ఉత్తమమైనటువంటి మానవ జన్మ నువ్వు ఎత్తేవరా.
అటువంటి ఈ జన్మలో కూడా నువ్వు తత్వజ్ఞానం తెలుసుకోకుండా యథావిధిగా బతికేస్తూ ఉంటే ఇక నిన్ను ఎవడురా మార్చేది? నీ అంత మూర్ఖుడు ఈ జగత్తులో ఉండడురా. యస్తార ఇతనాత్మానం తస్మాత్ పాపతరోత్ర కహ. సో పైన చెప్పిందా మీనింగ్ అన్నట్టు. ఈ దుర్లభ యోనులు, that means అసలు మానవ జన్మ ఎత్తడం అనేది ఇంపాసిబుల్. అటువంటిది కూడా నువ్వు పాసిబుల్ అయ్యి మనిషిగా ఈ జన్మనెత్తినప్పుడు నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేకపోతే ఇంక నీకన్నా ఈ జగత్తులో ఉన్న మూర్ఖులు ఇంకెవడు ఉండడురా. సో మీకు అర్థమవుతుందా? మనిషి జన్మ ఎత్తాము అంటే తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, ఏదో ఒక రోజు తెలుసుకుంటాం. తెలుసుకున్న క్షణం నుంచే బెస్ట్గా ఉందాం. మీకు అర్థమవుతుందా? నేను ఎవరన్నా ఏదైనా ఉండొచ్చు, నా వీడియోలు ఎక్కడైనా ఎవరన్నా ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, బట్ నేను రియలైజ్ అయ్యా, తెలుసుకున్నా. సో పద్ధతిగా బెస్ట్ వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నా. Then తత్వజ్ఞానం తెలుసుకున్నాను, ఇక మరుజన్మ లేకుండా మోక్షం అనేది పొందుతా. అలాగే మీ పనుల్లో మీరు, నేను బెస్ట్ ఇచ్చుకుంటూనే ఉన్నా, ఇది కాదు ఇంకా ఇంకా బెస్ట్ ఇవ్వాలి. నేను నాకున్న జ్ఞానాన్ని, మీకు అందించిన జ్ఞానాన్ని నేను పొంది మరలా మీకు అందించాలి. నాకు ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. నాకు భార్య పిల్లలు లేకపోయినా అమ్మ నాన్న, నాన్నగారు శివైక్యం చెందారు, అమ్మున్నారు, అక్కచెల్లెళ్ళు ఉన్నారు, మేనకోడలు మేనల్లుడు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ చేయగలం మంచి చేయాలి. అండ్ మీరు యూట్యూబర్స్, I mean నేను యూట్యూబర్గా ఉన్నా, ఒక డిజిటల్ ఛానల్ రన్ చేస్తున్నా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నా, నేనేమో ఈరోజు బతుకుతున్నానంటే నా వీడియోలు మీరు చూడటం ద్వారా దాని ద్వారా మీకు ఎంతో కొంత జ్ఞానం వస్తుంది అండ్ ఎంతో కొంత యూజ్ ఉందని చెప్పేసి మీరు భావించి అగైన్ అండ్ అగైన్ నా వీడియోస్ చూస్తుండటం వల్ల నాకు ఒక రూపాయి వస్తుంది, నేను దాంతో లైఫ్ లీడ్ చేయగలుగుతున్నా. సో మనంతా ఫ్యామిలీ అన్నట్టు అప్పుడు ఏం చేయాలి నేను? మనంతా సొసైటీ, మనంతా ఒక ప్రపంచం అనుకున్నప్పుడు నేను మంచిగానే వీడియోలు ఇవ్వాలి, మంచిగానే పద్ధతిగానే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఇస్తూ ఉండాలి. అప్పుడే కదా మనమంతా బాగున్నట్టు. సో గతంలో ఎవరో ఏదో తప్పు చేసి ఉండొచ్చు కాక, నేనైనా మీరైనా ఎవరైనా, అది క్షణం తెలుసుకుని ఇక్కడి నుంచి మంచిగా ఉందాం. గతంలో మంచి చేస్తాం, ఇప్పుడు మంచి చేస్తున్నాం, ఇంకా మంచి చేద్దాం, మరుజన్మ లేకుండా మోక్షం పొందుదామంటే హ్యాపీగా ఉండొచ్చు.